గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అత్యవసర పరిస్థితులకు సిద్ధంగా ఇరవై మూడు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. మిర్చియాడు, పుల్లయ్య స్కూల్, చిన్మయ స్కూల్ వంటి కేంద్రాలు ప్రజాసభ్యులతో నిండి ఉండగా ఒక పుల్లయ్య హైస్కూల్లోనే సుమారు నూట ఎనభై మంది తరలించబడ్డారు. ఎమ్మెల్యే గళ్ళా మాధవి సమగ్ర సహాయ చర్యలు నిర్వహిస్తూ రాత్రి నుంచి ఆహారం, నీరు, టిఫిన్, వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. ప్రతి కేంద్రంలో టాయిలెట్లు, శానిటేషన్, త్రాగునీటి ఏర్పాట్లు ఉన్నాయని, పునరావాస సమయంలో అవసరమైన సామాగ్రి సమర్పణకు అధికారులు, పార్టీ కార్డర్ గుర్తింపు చేసి సహాయ తనిఖీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. తుఫాన్ తీరిన వెంటనే తీరం దాటిన వెంటనే డ్రైనేజ్ క్లీనింగ్, డిస్టిలేషన్ పనులు మినహాయింపు లేకుండా చేపడతామని హామీ ఇచ్చారు. ప్రజలు ఎలాంటి అవసరం ఎదురైతే నోట్ ఫోర్ స్థానిక కార్యాలయాన్ని సంప్రదించాలని రిజిస్టర్ అధికారులు తెలియజేశారు.
ప్రెగ్నెంట్ ఉమెన్ని సరే మేడం, అది చూడండి, మానిటర్ చేసుకోమనండి. అవి నాకు క్లీన్గా ఇవ్వండి, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి చాలా మంది. సరే మేడం. అందరికీ నమస్కారం అండి. మరి మేందా తుఫాన్ నేపథ్యంలో మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కాస్త లోతట్టు ప్రాంతాల వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. మరి అటు కోస్తా రాయలసీమ వైపు లాగా కాకుండా ఇటు కొంత మేర తక్కువగానే ఉంది. దాని నేపథ్యంలోనే అవసరమైన రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నీ కూడా ఏర్పాటు చేశాము. పశ్చిమ నియోజకవర్గంలో దాదాపుగా ఇరవై మూడు రీహాబిలిటేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పటికే దాదాపుగా మూడు రీహాబిలిటేషన్ సెంటర్స్ పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. మిర్చియార్డ్ వైపు ఒకటి, ఇక్కడ పుల్లయ్య స్కూల్ ఒకటి, అదేవిధంగా చిన్మయ స్కూల్ ఒకటి, ఇలా మూడు కూడా ఇప్పటికే నిండిపోయి ఉన్నాయి. ఈరోజు పుల్లయ్య హై స్కూల్లో ఉన్నాం ఇప్పుడు మనం ప్రస్తుతానికి. ఇక్కడ దాదాపుగా నూట ఎనభై మంది చేరుకోవడం జరిగింది. వారు రాత్రి నుంచే ఇక్కడ ఉండడం జరిగింది. రాత్రి సాంబార్ రైస్ మరియు కర్డ్ రైస్ అందించడం జరిగింది అధికారులందరూ కూడా. పొద్దున కూడా టిఫిన్, మరి ఇప్పుడు లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తామంటున్నారు. అందరూ సౌకర్యంగా ఉన్నారు. సరిపడా టాయిలెట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. శానిటేషన్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నారు. వాటర్ కూడా మంచిగా సురక్షితమైన మంచినీరే వీళ్ళకి అందరికీ అందిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా అన్ని బాగానే ఉన్నాయి, సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ముప్పై ఆరో డివిజన్ నుంచి రైలు కట్ట